హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారని అయితే బాగున్నానండి. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మంగళవారం నైట్ అనమాట ఇది. అంటే ఈవినింగ్ నుండి గాలి స్టార్ట్ అయిపోయింది, కానీ కాకపోతే నైట్ ఎలా ఉంటుంది ఏంటనేది 11:30 అనమాట తీసిన వీడియో ఇది. గాలి అయితే అంతకంతకి చాలా ఎక్కువైపోతుంది. వర్షం లైట్గా పడినా సరే గాలి మాత్రం విపరీతంగా వీస్తుంది అనమాట. ఆ టైంలో ఎలా ఉంటుంది ఏంటనేది వీడియో అయితే తీసాను. మార్నింగ్ 4:45 అయితే లేచాను. కార్తీక మాసం కదా, రోజు పూజ చేసుకుంటున్నాను. ఇంకా అదే టైంకి అయితే మెలకు వచ్చేసింది. నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ చేద్దామని బయటకు వస్తున్నాను. ఈ వీడియోలో తుఫాను ప్రభావం ఎలా ఉంది, అలాగే నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉందో కూడా చూపించేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, టైం అయితే 5:15 అవుతుంది టైము. వర్షం ఎలా ఉందో చూద్దాం బయట. పైనుండి జలపాతాలు పడిపోతున్నాయి, ఇంకా ఫుల్ వర్షం, గాలి వాన చాలా ఎక్కువైపోయింది ఇప్పుడు. ఇది తుఫాన్ ఎఫెక్ట్ అంటే ఇది. అంతలా గాలి వాన ఎక్కువైపోయింది. కార్తీక మాసం కదా, పూజ చేద్దాంలే అని పైనుండి వాటర్ వచ్చేస్తుంది, ఫుల్గా అయిపోయింది. మార్నింగ్ అయితే నేను డాబా పైకి వచ్చి పువ్వులు అయితే ఉంటే తీసుకొని వెళ్ళి పూజ అయితే చేసుకుంటాను. అలాంటిది వాటర్ అయితే ఫుల్గా అయిపోయి బయటకు కూడా వాటర్ మెట్లంతా వచ్చేస్తుంది అనమాట. అయితే ఆ డ్రైనేజ్ వాల్ దగ్గర అడ్డం పడిపోయాయని చెప్పేసి పైకి అయితే వచ్చాను. ఇగోండి వాటర్ అంతా ఇంకెళ్ళి మెట్ల మీద ఫ్లో అవుతూనే ఉంది.
గార్డెన్లో అయితే పువ్వులు కొంచెమే ఉన్నాయి, ఎందుకంటే ఎక్కువగానే పూస్తున్నాయి. కాకపోతే గాలి వానకి అన్ని కింద పడిపోయినాయి అనమాట. ఇంకా కనిపించడం లేదు పువ్వులు కూడా. ఏదేమైనా సరే కార్తీక మాసంలో దీపం అయితే పెట్టేసుకున్నాను. 5:30 అయిపోయింది దీపం పెట్టేసరికి. ఫస్ట్ అయితే మనము సూర్యోదయం ముందే పెట్టుకోవాలి కాబట్టి తులసి కోట దగ్గర పెట్టేసుకున్నాను. ఆ టైంలో అయితే ఈ విధంగా ఉంది. ఇంక మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, వర్షము గాలి అలాగే ఉందన్నమాట, కంటిన్యూషన్ అవుతూనే ఉంది. ఇంకా బయట ముగ్గు వేసినా కూడా ఉండడం లేదు, అంటే గుమ్మం ముందు వేసుకున్నా సరే పైనుండి వాటర్ ఫ్లోలా వచ్చేస్తుంది కదా, మొత్తం ముగ్గు మొత్తం పోయిందనమాట వేసేసరికి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా చాక్ పీస్తో వేసేసాను. ఇగోండి ఈ విధంగా ఉంది. టైం వచ్చేసరికి 5:45 అయితే అవుతుంది టైము. ఇంకా అందరూ ఇంట్లోనే ఉంటున్నారు. నార్మల్గా అయితే వీధుల్లోకి వస్తారు. ఈ గాలి వాన వల్ల ఎవరు కనిపించడం లేదు రోడ్డు మీద మనుషులు అయితే. కరెంట్ కూడా దీపం పెట్టే టైంకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఉందన్నమాట, చాలా చీకటిగా ఉంది చూడండి. దానికి తోడు వర్షం కదా, మబ్బుగా కూడా ఉందన్నమాట. గాలి వాన మూలన పద్దాక కరెంట్ తీసేస్తూ ఉన్నాడు. ఇంక అందుకనే ఇంట్లో కూడా కరెంట్ లేదనమాట నేను దీపం పెట్టే టైంకి. టైం వచ్చేసరికి 6:15 అవుతుంది. ఇంట్లో కూడా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఎంత తుఫాను ఏమొచ్చినా సరే మన దీపం పెట్టడం అయితే ఆగలేదు. మొత్తం అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు టైం వచ్చేసరికి 7 అవుతుందనమాట. ఎలా ఉంది ఏంటనేది మీకు చూపిస్తున్నాను. గాలి వాన అలాగే ఉందన్నమాట. గాలి వర్షం అంతా తులసికోట దగ్గర పడినా సరే ఇంకా దీపం అయితే కొండెక్కలేదు. ఎందుకంటే దీపము కొండెక్కకంటే నేను దానిపైన అయితే ఒక మూతలాంటిది పెట్టాను. దాని మూలన 2 అవర్స్ పైన అలా వెలుగుతూనే ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసరికి మేడపైకి వెళ్దాంలే అని చెప్పేసి నా చెట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది చూసుకోవాలని చెప్పేసి ఒకసారి వెళ్ళి చూసి వచ్చాను. అంటే లైట్గా చినుకులు పడుతున్నాయి అప్పుడు. ఇప్పుడైతే ఒకసారి మీకు కూడా చూపిద్దాంలే అని చెప్పేసి పైకైతే వెళ్తున్నాను. ఎందుకంటే ఆ వాటర్ అనేది ఫ్లో ఆగట్లేదు అనమాట. అంటే చెట్లు ఆకులు అవన్నీ మొక్కల్లో రాలిపోయి కిందకు వచ్చేస్తున్నాయి. పరిస్థితి అయితే ఎలా ఉంది పైన. గార్డెన్లో మొక్కలన్నీ బాగానే ఉన్నాయి కానీ ఒక టమాటా చెట్టు ఒక్కటి మాత్రం పడిపోయింది. అది వెళ్దామనేసరికి గాలి ఎక్కువైపోయింది అనమాట. అందుకే మీకు దూరం నుండి జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. అగోండి టమాటా చెట్టు పడిపోయింది, కాయలు అయితే ఫుల్గా ఉన్నాయి. కిందకు వచ్చి స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే టీ పెట్టుకుంటున్నాను. అదేనండి శంకు పువ్వులతో టీ అయితే చేసుకుంటున్నాను. శివుడికి పెడతాను ఆల్రెడీ, ఇంకా అలాగే నా కోసం కూడా నేను తెచ్చుకున్నాను మేడ పైన.
పొద్దున్నే లేస్తాను కాబట్టి ఇంకా ఆకలేసేస్తుంది. ఫస్ట్ తినే ముందు, టిఫిన్ తినే ముందు వాటర్ అయితే తాగుతాను. అంటే జీరా వాటర్ ఏదో ఒకటి తాగుతూ ఉంటాను అనమాట.
మన టీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. బాగా మరిగిపోయింది, వడగట్టుకోవడమే ఎప్పుడైతే. బయట కూర్చొని వర్షం చూస్తూ గాలిని ఎంజాయ్ చేస్తూ తాగేస్తాను వేడి వేడిది.
సూత మహాముని చెప్తుండగా వింటున్నటువంటి శౌనకాదులకు వచ్చింది, చదువుతున్న నాకు వస్తుంది, నేను చదివేది వింటున్న మీకు కూడా వస్తుంది. ఇన్ని పాపాలు ఎట్లా పోతాయి అయితే నేను చెప్తున్నాను. ఆయన నవ్వేడట ఆయన వశిష్ఠ మహా.
మార్నింగ్ ఏ పూజ అయిపోయిన తర్వాత ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం వింటే చాలా మంచిదంటారు కదా. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ కాదు కానీ నేను కూర్చునేది నా ప్లేస్ వచ్చేసరికి తులసి కోట పక్కనే కూర్చొని ఇంకా అలా వింటానన్నమాట. ఇప్పుడైతే మాత్రం ఇంకా బాగా చలిగా ఉంది, బయట కూర్చోలేని వర్షం పడుతుంది కాబట్టి ఇంకా హాల్లోనే కూర్చొని ఇంకా అలా తాగుతూ పురాణం అయితే వింటున్నాను. వినొచ్చో వినకూడదు నాకు తెలియదు కానీ ఇంకా ఆన్ చేసి పెట్టేశాను అనమాట. సగంలో ఉండిపోయింది ఆ పురాణము, ఎందుకంటే ఇందాక పైకి వెళ్ళాను కాబట్టి. ఆ కొంచెం కూడా వినేసాను అనుకోండి, 8వ రోజు పురాణం అయితే వినేసినట్టు. ఇంకా ఇక్కడైతే టైం వచ్చేసరికి 8 అవుతుంది. మేఘాలన్నీ ఈ విధంగా ఉన్నాయన్నమాట. మీకు టైం కూడా మెన్షన్ చేస్తున్నాను ఏ టైంకి ఎలా ఉంటుంది అనేసి. ఒక 10 నిమిషాలేమో వర్షం అయితే తగ్గుతుంది, చిన్న చిన్న తుప్పర్లు పడుతున్నాయి కానీ గాలి మాత్రం అసలు తగ్గడం లేదు, అదే కంటిన్యూషన్ అవుతుంది. టైం వచ్చేసరికి 8:30 అయిపోతుంది. ఇంకా కరెంట్ అయితే వెళ్ళిపోయింది, ఇంకా రాలేదన్నమాట. అంటే ఇందాక నుండి ఒక 10 నిమిషాలు వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయింది అనమాట. 1 అవర్ అయిపోయింది. అయితే టిఫిన్ చేయాలి కదా మరి, ఇంకా చట్నీ కోసం అయితే నేను ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాను. కాకపోతే కిచెన్లో కొంచెం అయితే ఛార్జింగ్ లైట్ ఉంది, ఇన్వర్టర్ పాడైపోయినా సరే ఈ ఛార్జింగ్ లైట్లు అయితే బాగానే పనిచేస్తున్నాయి. హాల్లోన కిచెన్లో నా బెడ్రూమ్లో అయితే ఉంది. ఇంక ఇప్పుడు టమాటాలు తీసాను. ఇంకా అలాగే నైట్ కూడా కరెంట్ వెళ్ళి వస్తుంటేనే మార్నింగ్కి టిఫిన్కి ఏం లేదని చెప్పేసి పిల్లలకి హాలిడే అనుకోండి, ఇంట్లో ఏం వండాలో ఏం చేయాలో అర్థం కాదనమాట. ఎందుకంటే ఏదైనా కొత్తగా చెయ్యమ్మా, ఏదైనా తినడానికి చెయ్యమ్మా అంటూ ఉంటారనమాట. ఈ చల్లదనానికి అన్నీ వేడివేడిగా తింటేనే బాగుంటాయి, హెల్త్ కూడా చాలా మంచిదనమాట. ఇంకా అందుకనే నిన్న ఈవినింగ్ అయితే ఇంకా దోశల పిండికి అయితే నానబెట్టుకున్నాను, అది కూడా ప్రోటీన్ దోశకైతే నానబెట్టాను. ఇంకా నైట్ 11 టైం అప్పుడైతే మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే టమాటాలు కట్ చేస్తున్నాను. పచ్చిమిర్చి టమాటా పచ్చడి తిని చాలా రోజులు అయిపోయింది, అది కూడా బాగా స్పైసీగా తినాలందనమాట. ఎందుకంటే ఈ చల్లదనానికి ఇలా స్పైసీగా దోశల్లో తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
మీరు అనుకోవచ్చు కరెంట్ లేదు కదా ఎలా రుబ్బుతారో అనుకోవచ్చు. నేనైతే చిన్న రోల్ ఉంది, అలాగే కొంచెం పెద్ద రోల్ కూడా ఉంది. ఆ ధైర్యంతోనే ఇంకా టమాటా పచ్చడి చేస్తున్నాను. ఇదైతే బాగా మెదుపుకోవచ్చు కదా రోట్లోననేసి. ఇంకా కొత్తిమీర, వెల్లుల్లిపాయలు అన్నీ వేసేసుకున్నాను. సాల్ట్ కూడా వేసేసి ఇంకా మంచిగా మగ్గిచ్చేస్తున్నాను అనమాట. ఇది చల్లారేలోగా కరెంట్ వస్తే సరే, లేదంటే ఇంకా రోట్లో వేసుకుని రుబ్బుకోవడమేని. టైం వచ్చేసరికి 9 అయిపోతుంది. పిల్లలైతే ఆకలి అంటున్నారు, అందుకని ఇంకా రోట్లో అయితే ఇంకా రుబ్బేసుకుంటున్నాను. కరెంట్ అయితే రాలేదు. చిన్న రోలు ఉందనమాట. ఈ టమాటా పచ్చడి కొద్దిగే కాబట్టి సరిపోయిద్ది, కొద్ది కొద్ది వేసుకొని రుబ్బుకుంటే సరిపోయిద్ది అని చెప్పేసి రోట్లో వేసుకున్నాను. చిన్న రోకల బండ కూడా ఉంది. ఇలా అవసరానికి యూజ్ అవుతాయండి ఇలాంటివి. ప్రతి ఇంట్లో కూడా రోకలి, ఈ చిన్న రుబ్బు రోలు అనేది ఉండాలి. ఈ చిన్న రోలు ఏం చేసుకుంటాం అనుకుంటాం కానీ అవసరానికి ఇవే యూజ్ అవుతాయి అన్నమాట. తప్పకుండా ప్రతి ఇంట్లో కూడా రోకలి రోలు అయితే ఉండాలి. నా దగ్గర అయితే చిన్న రోలు ఉంది, పెద్ద రోలు ఉంది. మ్యాక్సిమం చాలా తక్కువ, ఇంటికి వచ్చినాక ఇప్పుడిప్పుడే వాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే కొద్ది కొద్దిగా వేసుకొని, ఎందుకంటే పచ్చిమిర్చి ఇవి నేను మిక్సీలో వేసేద్దామని చెప్పేసి అన్నీ కలిపి వేసేసాను. అదే మనం రోట్లో దంచుకోవాలంటే సపరేట్ సపరేట్ వేయించుకుంటే దేని దానికి ఫస్ట్ నూరుకుంటే అప్పుడు పచ్చడి అనేది త్వరగా నలిగిపోద్ది. లేదంటే నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది నూరడానికి, ఎందుకంటే పచ్చిమిర్చి ఇవన్నీ నలగట్లేదు అనమాట. రోట్లో కొద్దిగా బరక బరకగా ఉంటేనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో మెత్త పేస్ట్ లాగా ఉండాలి.
Montha తుఫాను ప్రకాశం జిల్లాలో బీభత్సం సృష్టించింది. నిన్న మంగళవారం మధ్యాహ్నం నుంచి.
మార్నింగ్ లేవంగానే ఇంక న్యూస్ అనమాట, ఎక్కడ ఏం జరిగిపోయింది, మునిగిపోయినాయా, ఎలా ఉన్నాయి వాతావరణం అని. ఇంకా లెగిసిన దగ్గర నుండి న్యూస్ చూస్తూనే ఉన్నాము. స్కూల్ ఉంటేమో 8 కల్లా తినేస్తాము టిఫిను. ఇంకా స్కూల్ లేదు కదా, 9:30 అయిపోయింది. ఈరోజు టిఫిన్ చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే కరెంట్ కోసం చూసేసరికి ఇంకా నేను పచ్చడి నూరేసరికి లేట్ అయిపోయింది అనమాట. ఈ ప్రోటీన్ దోశ అయితే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా నేను దీంట్లో అయితే రైస్ తక్కువ, ఇంకా అలాగే పప్పులన్నీ వేస్తానన్నమాట. మినపప్పు, శనగపప్పు, పెసరపప్పు, సగ్గుబియ్యము, ఇంకా బాదం పప్పులు. మన దగ్గర ఎన్ని రకాల పప్పులు ఉంటే అన్ని రకాలు వేసుకోవచ్చు. మెయిన్గా దీంట్లో మెంతులు, ఇంకా అలాగే ఓట్స్ కూడా నేను యాడ్ చేశాను. గోధుమ రవ్వ కూడా వేస్తాను అనమాట. ఇంకా అన్ని రకాలు నానబెట్టిన తర్వాత రుబ్బుకొని ఇంకొక 3-4 అవర్స్ తర్వాత దోశలు అయితే వేసుకోవచ్చు, బాగుంటాయి. అప్పటికప్పుడు వేసుకున్నా కూడా బాగుంటాయి. ఇంకా దోశలు అయితే కొంచెం మెత్తగా వస్తాయి అనమాట ఒక 3-4 అవర్స్ తర్వాత అయితే. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీంతో పాటు ఈ టమాటా చట్నీ సూపర్ కాంబినేషన్ అనమాట. ఇక్కడైతే కరెంట్ ఎల్లు వస్తుంది కదా, నేను వీడియో కూడా ఎక్కువగా షూట్ చేయలేదు, ఎందుకంటే మీకు ఇవన్నీ వీడియోస్ చూపించాలి అంటే ఫోన్లో ఛార్జింగ్ ఉండాలి కదా, అందుకనే కొద్ది కొద్ది క్లిప్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. కరెంట్ వచ్చినప్పుడల్లా పద్దాక వెళ్ళి ఛార్జింగ్ పెడుతూ ఉన్నాను అనమాట. పిల్లలు, మా ఆయన అందరూ అయితే టిఫిన్ తినేశారు. నేనైతే ఇప్పుడు కూర్చొని ప్రశాంతంగా టిఫిన్ అయితే తింటున్నాను. ఇలా వర్షం పడేటప్పుడు చల్లగా ఉంటుంది కదా, బోరు కొట్టని టిఫిన్ ఏదంటే దోశ అనే చెప్తాను నేనైతే. నాకు ఫేవరెట్ దోశ అయితే ఎన్ని రకాలుగా వేసుకుంటానో. దాన్ని అయితే కారం అదే ఉల్లిపాయ ఇంకా అలాగే కారము ఉప్పు వేసేసి మిక్సీలో తిప్పుకుంటే పేస్ట్ లాగా అయిపోద్ది కదా. దాని మీద అట్టు మీద కూడా రాసుకొని నెయ్యి వేసుకొని పప్పుల పొడి వేసుకుంటే సూపర్ ఉంటుంది. చాలా రకాలు వేసుకుంటాను, ఆనియన్స్, క్యారెట్లు. ఇప్పుడైతే నాన్ వెజ్ తిన్నాం కాబట్టి కార్తీక మాసంలో ఇంకా దానిపైన ఎగ్ ఏమి వేసుకోవడం కానీ నార్మల్గా అయితే ఎగ్ కూడా వేసుకుంటాము. ఇంకా మా బావకైతే కాఫీ కలపమని చెప్పారు, చల్లగా ఉంది కదా, ఆయన వరకు కాఫీ అయితే కలుపుతున్నాను.
ఆయన అయితే 7ంటికే నిద్ర లేచారు, అప్పుడే కాఫీ కలపమని చెప్పారు. కాకపోతే ఇంట్లో పాలు లేవు. ఇంకా నేను బయటకు వెళ్దాము అంటేమో గాలి వాన ఎక్కువగా ఉంది, నాకు వెళ్ళబుద్ధి అవ్వలేదు. ఇంకా పిల్లలేమో అప్పటికి నిద్ర లేగలేదనమాట. ఇంతలో ఒక తెలిసిన బాబు అటువైపు వెళ్తే ఇంకొక పాల ప్యాకెట్ తెచ్చిపెట్టినానంటే తీసుకొచ్చాడు. ఇంకా అప్పుడు కల్పన అంటే కాఫీ వద్దులే ఇంకెందుకు ఆకలేస్తుంది, టిఫిన్ తిన్నాక కాఫీ తాగుదానని చెప్పారు. కాఫీ తాగే టైంకి అయితే 10 అయిందనమాట. 7కి అడిగితే 10కి ఇచ్చాను. ఇంక ఇప్పుడు వచ్చేసరికి టైం అయితే 10 అవుతుంది. వర్షం అయితే లైట్గా తగ్గిందన్నమాట. ఈ విధంగా ఉంది వాతావరణము. ఫోన్లో ఛార్జింగ్ అయిపోతుంది, కరెంట్ వెళ్ళిపోతుంది కాబట్టి వీడియో అయితే ఇక్కడతో ఎండ్ చేసేస్తున్నానండి.
మీ ఏరియాలో Montha తుఫాన్ ప్రభావం ఎలా ఉంది ఏంటనేది ప్లీజ్ ఒక కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.